Hi, hello, good morning. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మా అండ్ పోపన్నం అనమాట. ఈరోజు మాకు వచ్చేసి మా ఇద్దరికి పోపన్నం, పిల్లలిద్దరికి ఉప్మా అనమాట. సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ సంగతి అయితే కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ ఇంకా బాబుని స్కూల్ పంపించిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడైతే నేను పుదీనా రైస్ కలుపుతున్నా. ఫాస్ట్ ఫాస్ట్గా పుదీనా రైస్ కలిపేసి, రోహిత్ వచ్చే టైం అయింది, ఇంకా ఫాస్ట్గా రైస్ అయితే కలిపేద్దాం. నిన్న ఉసిరికాయ పచ్చడి పెట్టాను కదా, ఆ ఉసిరికాయ పచ్చడి కూడా ఈరోజు టేస్ట్ చేయాలి. అంటే నిన్న బాగానే ఉంది, ఈరోజు ముక్క ఎలా ఉంటుందో చూడాలి. సో ఇది కలుపుకుంటూ చూడాలి, మళ్ళీ రైస్ ఎక్కువైతే కష్టం. పుదీనా రైస్ అయితే ఇది కలిపేద్దాం. రైస్ అయితే ఫుల్ వేడి ఉంది, కలిపొస్తలేదు. స్మెల్ అయితే సూపర్ వస్తుంది, అదిరిపోతుంది స్మెల్ అయితే. ఎర్రగా అయిపోయింది చెయ్యి. కానీ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. పుదీనా రైస్, టమాటా రైస్ మస్తు ఇష్టంగా తింటారు మంచిగా. అట్లనే ఇక్కడైతే మజ్జిగ కూడా చేసి పెట్టాను. మజ్జిగ తాగితే తాగుతారు, లేదంటే రైస్, ఎట్లయినా పర్లేదు. సో కలిపేసిన, ఇప్పుడు ఫస్ట్ వాళ్ళకైతే పెట్టేద్దాం. ఇగో రేవంత్ కూడా పెడతారు, తీసుకో రోహిత్. ఇది రేవంత్. పాప వస్తుంది, పాప వస్తుండు, పాప వస్తుండు. అగో అన్న చూడు, అన్న చూడు. అమ్మో, ఆయ్ కొడదాం అన్నని, అన్నని ఆయ్ కొడదాం.
ఇక్కడ నుంచి ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. సో ఇది వచ్చేసి ఫ్రైడే రోజు. ఇంకా నేనైతే ఇంకా ఇంట్లో వర్క్స్ అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకొని పూజ అయితే చేస్తున్నాను. పూజ చేసే టైంకి 10 అవుతుంది టైం వచ్చేసి. సో ఇంకా ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చాను. ఫ్రైడే ముందు రోజు నేను ఖచ్చితంగా ఫ్లవర్స్ తెచ్చుకుంటా. ఫ్లవర్స్ అయితే మంచిగా అలంకరణ చేసుకొని దీపారాధన అయితే చేసుకున్నా ఫ్రైడే రోజు. సో ఆ దేవుడి ఆశీస్సులతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా మొక్కుకున్నాను నేనైతే. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. శుభమైన నామం సుఖమైన నేమం సుధాపాన సమమే రామనామం. స్వామీరు జపించిన నామం సౌమిత్రి విడువని నేమం సదాశివుని మానస ధ్యానం శ్రీమద్ రామాయణ సారం. రామాజీ కొండపైన రంజిల్లెడు తారక నామం. శుభమైన నామం సుఖమైన నేమం సుధాపాన సమమే రామనామం. వారాహి దేవి నమః. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. ఓం శ్రీ వారాహి దేవ్యై నమః. హలో అండి, మొత్తానికి ఇప్పుడైతే వర్క్స్ అయిపోయినాయి, పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నా. సో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చారు అండ్ సొరకాయ కర్రీ అయితే పెట్ చేయాలి. రోహిత్ వచ్చే టైం అవుతుంది. ఈరోజు లేట్ అయిపోయింది, ఫ్రైడే కదా, 11 అయిపోయింది, 11:30 కావస్తుంది. సో ఇప్పుడైతే అంత క్లీనింగ్ చేసుకుని పూజ చేసుకునేసరికి టైం అయింది. సో ఇక మన పూజ అయితే ఇలా అయిందనమాట. సో చక్కగా పూలు అయితే పెట్టేసుకున్నా. సో ఇప్పుడైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. సో కొంచెం వాటర్ తాగేసి, ఈ కుండలో ఎంత చల్లగా అవుతున్నాయి అంటే ఫ్రిడ్జ్లో అయినట్టుగా అవుతున్నాయి వాటర్ అయితే, నిజంగా చాలా చల్లగా అవుతున్నాయి. లాస్ట్ టైం నా దగ్గర ఒక పెద్ద కుండ ఉంది, అందులో అంత పెద్దగా అయ్యేది కాదు. దానికి ఇంకా ఇట్లా టవల్స్ అది చుట్టి వాటర్ పోసేదాన్ని, అయినా కూడా కొంచెం నార్మల్గా అయ్యేది. ఇది ఊరికే ఇలా వదిలేసినా కూడా ఎంత చల్లగా అవుతున్నాయి అంటే చాలా చల్లగా అయిపోతున్నాయి. సో ఇప్పుడైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మనం వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసి వంట చేసేద్దాం.
సో రేవంత్ అయితే కొంచెం కొంచెం లైట్గా ఏడుస్తున్నాడు, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఎందుకంటే చాలాసేపు నుంచి పట్టించుకోవట్లే కదా. వాళ్ళ డాడీ ఆఫీస్కి వెళ్ళిపోయారు, రోహిత్ స్కూల్కి వెళ్ళిపోయాడు, ఒక్కడే ఉన్నాడు కదా. నా పనిలో నేను బిజీ ఉండడం వల్ల రేవంత్ని పట్టించుకోలేదు. ఇక రేవంత్ అయితే స్టార్ట్ చేసిండు. ఇక రేవంత్ని ఒక్కసారి ఎత్తుకొని ఇక మనం వంట ప్రాసెస్ అయితే చేసేద్దాం, ఓకేనా? రేవంత్ దగ్గరికి వెళ్దాం రండి ఒకసారి. ఇగో రేవంత్ అయితే వచ్చేసిండు. రేవంత్ని ఎత్తుకొని వచ్చిన. రేవంత్ అయితే ఫ్రెష్ అప్ అయిపోయిండు, మంచిగా వైట్ షర్ట్ వేసుకుండు. హాయ్ రేవంత్, హాయ్ చెప్పు, హాయ్. పొద్దున ఎల్లిపాయలు పడేసిండు, చూసిర్రు కదా మీరు ఎట్లా మస్తు అల్లరి అల్లరి చేస్తుండు రేవంత్. ఎల్లిపాయలు పడేసినావా? అచ్చా, పడేసినావా? పడేసినావా అంటే నవ్వుతాడు గుర్తు చేస్తే. పడేసినావా ఎల్లిపాయలు? అయ్యో, పడేసినావా? ఇప్పుడు అది పడేయాలనా? పడే పడే. ఎట్లా చూస్తుండు చూడండి దొంగ, ఎట్లా చూస్తుండు. ఇదన్నమాట. ఇంకా ఫాస్ట్గా వంట అయితే చేసేద్దాం. ఇక రేవంత్ని ఒకసారి ఎత్తుకున్నా కదా, కొంచెం వాటర్ తాగిచ్చి కింద వేస్తే కార్తో ఆడుకుంటాడు. మనము వంట చేసేద్దాం, ఓకేనా? కార్తో ఆడుకో, వాటర్ తాగి. ఓకే, ఎల్లిపాయలు పడేసినావు కదా మార్నింగ్. అచ్చా, అన్నీ కింద పడేసిండు, ఎల్లిపాయలు అన్నీ కింద పడేసిండు. లైట్గా నవ్వుతుండు, నవ్వి నవ్వనట్టు. జేజ మొక్కినావాను? జేజ మొక్కినావా? మొక్కు జేజ మొక్కు, మొక్కు జేజ మొక్కుతావా? మొక్కు జేజ మొక్కు. జేజ మొక్కిండు రేవంత్. మొక్కినవా? జేజ మొక్కు. జై జై. అమ్మో, వదులు వదులు వదిలే వదిలే. ఇదన్నమాట. సో ఇక్కడైతే కర్రీ అండ్ చారు అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు రోహిత్ వచ్చే టైం అయిందనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా రోహిత్కి రేవంత్కి బ్రేక్ఫాస్ట్ పెట్టేద్దాం. చూసారా చారు ఎంత వేడిగా ఉందో, స్మెల్ అయితే సూపర్ అదిరిపోయింది. సొరకాయ కర్రీ పిల్లలు సరిగ్గా తినరు, అందుకే వాళ్ళకైతే చారు పెట్టేశా. హలో అండి, ఇందాక సాయంత్రం అయితే పూజ చేసిన కదా. సో ఇది ఈ మూడు దీపాలు కూడా వెలుగుతున్నాయి. రేపు మార్నింగ్ వరకు ఉంటాయా అనేది చూద్దాము. సో మార్నింగ్ నేను ఎట్లాగో 4:50కి లేస్తాను కదా, అప్పటి వరకు ఉంటాయా లేదా చూద్దాము అని అయితే నేను అనుకుంటున్నా. ఇప్పుడు టైం వచ్చేసి 9:37 PM, 9:30 అవుతుంది. సో ఇంకా పిల్లల్ని పడుకోబెట్టాలన్నమాట. సో ఇప్పుడైతే మంచిగా మొక్కేసి పడుకుందాం. ఇక్కడైతే పాలు పెట్టేసిన, పాలు తోడేయాలి. పాలు కొంచెం వేడైన తర్వాత తోడేద్దాము. సో ఇది అనమాట, కిచెన్ మొత్తం క్లీన్ చేసేసిన, క్లీన్ అయిపోయింది కిచెన్.